నమః. ఓం ఏతోత్తరణాయ నమః.
ఓం.
ఓం లోకోత్తరణాయ నమః.
ఓం.
ఓం మౌనోత్తరణాయ నమః.
ఓం.
ఓం సచ్చిదానంద విగ్రహాయ నమః.
ఓం.
ఓం సనాతనాయ నమః.
ఓం.
ఓం వేదవరదాయ నమః.
ఓం.
ఓం అమృతవరదాయ నమః.
ఓం.
ఓం దివ్యాయ నమః.
ఓం.
ఓం దివ్యసుందరాయ నమః.
ఓం.
ఓం సుజ్ఞాననేత్రాయ నమః.
ఓం.
ఓం జ్ఞానగమ్యాయ నమః.
ఓం.
ఓం జ్ఞానస్వరూపాయ నమః.
ఓం.
ఓం ఆహ్లాదకరాయ నమః.
ఓం.
ఓం ప్రహ్లాదస్వరూపాయ నమః.
ఓం.
ఓం ప్రణవాకారాయ నమః.
ఓం.
ఓం నిత్యనిరంజనాయ నమః.
ఓం.
ఓం నిర్వికల్పాయ నమః.
ఓం.
ఓం నిర్వికల్ప సమాధినిష్టాయ నమః.
ఓం.
ఓం నిష్ఠాగరిష్టాయ నమః.
ఓం.
ఓం తపోనిష్టాయ నమః.
ఓం.
ఓం అనుష్ఠానవ్రతాయ నమః.
ఓం.
ఓం అమృతతత్వాయ నమః.
ఓం.
ఓం అభయవ్రతాయ నమః.
ఓం.
ఓం అప్రమేయవరదాయ నమః.
ఓం.
ఓం అభయప్రదాతాయ నమః.
ఓం.
ఓం అనంతవరదాయ నమః.
ఓం.
ఓం అనంతవిద్యాయ నమః.
ఓం.
మహాపురుషాయ నమః.
ఓం.
మహామహిమాయ నమః.
ఓం.
మహావిష్ణుస్వరూపాయ నమః.
ఓం.
ఓం సమయాకారాయ నమః.
ఓం.
ఓం చిద్రోపదనాయ నమః.
ఓం.
ఓం మండలపరివేష్టాయ నమః.
ఓం.
ఓం సహస్రబాహువే నమః.
ఓం.
ఓం సహస్రమూర్తే నమః.
ఓం.
ఓం సనాతనాయ నమః.
ఓం.
ఓం సత్యధర్మాయ నమః.
ఓం.
ఓం ముముక్షాయ నమః.
ఓం.
ఓం అమర్లోకాయ నమః.
ఓం.
ఓం భువర్లోకాయ నమః.
ఓం.
ఓం మహర్లోకాయ నమః.
ఓం.
ఓం ఇంద్రలోకాయ నమః.
ఓం.
ఓం పరలోకధానాయ నమః.
ఓం.
ఓం పరమపురుషాయ నమః.
ఓం.
ఓం పరాత్పరాయ నమః.
ఓం.
ఓం పరంధామాయ నమః.
ఓం.
ఓం పరబ్రహ్మణే నమః.
ఓం.
ఓం పరివ్రాజకనేత్రాయ నమః.
ఓం.
ఓం పరమపవిత్రాయ నమః.
ఓం.
ఓం పరమాచార్యాయ నమః.
ఓం.
ఓం అస్మదాచార్యాయ నమః.
ఓం.
ఓం పూర్వాచార్యాయ నమః.
ఓం.
ఓం ఉత్తరాచార్యాయ నమః.
ఓం.
ఓం ద్వైతాయ నమః.
ఓం.
ఓం అద్వైతాయ నమః.
ఓం.
ఓం విశిష్టాద్వైతాయ నమః.
ఓం.
ఓం మహాద్వైతాయ నమః.
ఓం.
ఓం మహామహిమాయ నమః.
ఓం.
ఓం మహావిష్ణుస్వరూపాయ నమః.
ఓం.
ఓం విశ్వేశ్వరాయ నమః.
ఓం.
ఓం విశ్వంబరాయ నమః.
ఓం.
ఓం విశ్వశాంతినే నమః.
ఓం.
ఓం ఖడ్గోష్ఠరాయ నమః.
ఓం.
ఓం కారణజన్మాయ నమః.
ఓం.
ఓం కైవల్యప్రదాయ నమః.
ఓం.
ఓం కరుణాంతరంగాయ నమః.
ఓం.
ఓం లీలామాంసవిగ్రహాయ నమః.
ఓం.
ఓం మానస సరోవర విహారాయ నమః.
ఓం.
ఓం మౌనచంద్రాయ నమః.
ఓం.
ఓం సూర్యచంద్రనేత్రాయ నమః.
ఓం.
ఓం నేత్రపర్యంతాయ నమః. ఓం నేత్రానందాయ నమః.
ఓం.
ఓం నిత్యానందాయ నమః.
ఓం.
ఓం బ్రహ్మానందాయ నమః.
ఓం.
ఓం బ్రహ్మాకర్షణాయ నమః.
ఓం.
ఓం చక్రాధరాయ నమః.
ఓం.
ఓం శౌర్యాయ నమః.
ఓం.
ఓం శాంతస్వరూపాయ నమః.
ఓం.
ఓం నిత్యసాధుగుణాయ నమః.
ఓం.
ఓం నిత్యసాధుమూర్తే నమః.
ఓం.
ఓం నిత్యగ్నిహోత్రాయ నమః.
ఓం.
ఓం నిత్యబ్రహ్మచారిణే నమః.
ఓం.
ఓం నిత్యహదానప్రియ నమః.
ఓం.
సర్వదేవతావశీకరాయ నమః.
ఓం.
ఓం సాక్షాత్ పరంధామాయ నమః.
ఓం.
ఓం సగుణ నిర్గుణాయ నమః.
ఓం.
ఓం నిర్వికల్పమండలాయ నమః.
ఓం.
ఓం యుగయాయ నమః.
ఓం.
ఓం యుగ సంరక్షణాయ నమః.
ఓం.
ఓం జనజనాయ నమః.
ఓం.
ఓం జన సంరక్షణాయ నమః.
ఓం.
ఓం జనపోషకాయ నమః.
ఓం.
ఓం జనదయాయ నమః.
ఓం.
ఓం జనబాంధవే నమః.
ఓం.
ఓం ఆపద్బాంధవే నమః.
ఓం.
ఓం అనాథరక్షకాయ నమః.
ఓం.
ఓం అమితానంద ముకుందాయ నమః.
ఓం.
ఓం సర్వాంతర్యామినే నమః.
ఓం.
ఓం సర్వసాక్షిణే నమః.
ఓం.
ఓం ముక్తిదాతాయ నమః.
ఓం.
ఓం ముక్తిదాతాయ నమః.
ఓం.
ఓం శక్తిదాతాయ నమః.
ఓం.
ఓం సర్వదాతాయ నమః.
ఓం.
ఓం సర్వాత్మకాయ నమః.
ఓం సర్వభంజనాయ నమః. ఓం సర్వకుండలాయ నమః. ఓం కామధేనవే నమః. ఓం కల్పవృక్షాయ నమః. ఓం దత్తాత్రేయ స్వరూపాయ నమః. ఓం దైవమండలీకాక్షాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం ఆదినారాయణాయ నమః. ఓం శ్రీమన్నారాయణాయ నమః. ఓం శివనారాయణాయ నమః. ఓం సత్యనారాయణాయ నమః. ఓం సూర్యనారాయణాయ నమః. ఓం భగవన్నారాయణాయ నమః. ఓం స్వామినారాయణాయ నమః. ఓం శ్రీ వెంకయ్యార్యం శిరసాం నమామి. శ్రీ వెంకయ్యార్యం శిరసాం నమామి. శ్రీ వెంకయ్యార్యం శిరసాం నమామి. ఓం వెంకయ్య స్వామి గురుదేవం వలగమోడి గ్రామశతం అత్రియంశయమునియంశాం పించలయ పిచ్చమ్మతనయ దత్తాంశరూపం నిత్యగ్నిహోత్రం నిత్యన్నదానం విచ్ఛన్వరేణ్యం అవధూతరూపం దేవాదిదేవం నమామి సద్గురుం శ్రీ వెంకయ్యార్యం. Om narayana aadhi narayana సమం దత్తావతారంబుగా లోక సంరక్షణార్థం వార్తలను ఆదరింప దీనులం సాధుజనులం దైవభక్తులను చేర్చుకొని అన్నాతులు ఆకలి దీర్పాకలి కొవ్వు వారికి అన్నం పెట్టాలి తరంచం వైకుంఠము నుండి భూలోకమును అవతరింప పవిత్ర పుణ్యభూమి నాగలల్లటోరు గ్రామమునందున ఆత్రేయ భద్రూపులైన సోంపల్లి వంశగనుండ పించలయ పిచ్చిమాంబల తనయుడవై వంశతిలకుడవై వెంకటపతి నామధేయుడవై ఆలుగోదులుగా ఆత్మమిత్రనేర్చేం అవధూత శరీరగా పిచ్చి వెంకయ్యగా అంతర్య భావములతో సాకల యోగం మంగళ యోగం చక్కల యోగం బుడబక్కల యోగము ప్రదర్శించేం కణ్వాది మహర్షులచే మంత్రసిద్ధిని పొందే వెంకయ్య స్వామిగా ప్రసిద్ధి నొందే గ్రామ గ్రామములను సంచరించే వారి బాధలను తీర్చాం. ఆ జన్మ బ్రహ్మచర్య నిష్ఠాగరిష్ఠుండవై నిత్యగ్నిహోత్రుండవై నిత్యన్నదానుండవై కలియుగ వైకుంఠుడవై గొలగమూడి గ్రామమునందు వెలిసిన వెంకయ్య స్వామి ఆపద్బాంధవ పూర్ణాశ్రమందుండే ఆది నారాయణవై సర్వజనుల బాధలందీర్చాం గొలగమూడి గోవిందుడవై శ్రీరాముడవై శ్రీకృష్ణుడవై నీ సన్నిధిని చేరిన భక్తకోటికి ఆదిదేవుడవై ఓ భక్త మందారం ఓ పుణ్యలోకైక సంచారం సర్వశక్తి ప్రదార్థం సర్వశక్తి సమన్విత్యం నీ దివ్య భవనం దర్శించాం అర్చించాం ఆరాధించాం శరణ గోర్హే నీ పాద పద్మంబులం ఆశ్రయించాం ప్రార్థించడం దేవాదిదేవ దివ్య ప్రభావ జగద్బాంధవ నిదయన ఆపయదోభ్య నా కష్టములను వాపే నన్ను రక్షించాం ఆదుకునమా దినబంధో దయా పూర్ణ సింధో నమస్తే నమస్తే నమః. ఓం గురుదేవ శరణం.